ఎస్సీ వర్గీకరణ చేసి ఐకమత్యంగా ఉన్న దళితులను దూరం చేసే ఆలోచన ప్రధానమంత్రి మోదీ మానుకోవాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నేతలు హెచ్చరించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హన్మకొండ బస్టాండ్ ఎదుట ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఆర్టీసీ డిపో నుంచి బస్సులు బయటకు రాకుండా బస్ డిపో ఎదుట బైఠాయించి ఆందోళన నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ కానివ్వమన్నారు.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణను చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది కేవలం ఎస్సీ వర్గీకరణ అంటే భారత రాజ్యాంగాన్ని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను ఉల్లంఘించడమే. అది ఆ రోజు ఇచ్చిన తీర్పు అది సుప్రీంకోర్టు తీర్పుగా మేము అభివర్ణించడం లేదు. అది కేవలం మనువాదుల చేతులలో ఈరోజు ఈ భారత ప్రధాని మోడీ గారు అమి అమిత్ షా గారు ఇప్పించిన తీర్పుగానే మేము మాలమహానాడు దళిత సంఘాలు బి బీఎస్పీ అభివర్ణిస్తూ ఉన్నది. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా కానీ దళితులను చీల్చాలి, వీరికి రిజర్వేషన్ వర్తింపజేయకుండా ఉండాలని ఒక కుటిలంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఎండగట్టడం కొరకు డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే దాని కొరకు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఈరోజు భారత్ బంధుగా భాగంగా మాలమహానాడు బీఎస్పీ అంబేద్కర్ అంబేద్కర్ సంఘం, కుల సంఘాలు మరియు సామాజిక సంఘాలు అన్ని రకం వ్యతిరేకిస్తూ ఉన్నాయి ఈ తీర్పును. కాబట్టి మనువాదులకు ధీటుగా మనువాదులకు బుద్ధి చెప్పే విధంగా ఈ యొక్క ఈ యొక్క ధర్నా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం.